రామచంద్రపురం నియోజకవర్గం శాసనసభ్యులు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ వరద బాధితులకి నిత్యావసర వస్తువులు అందజేశారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు విజయవాడ నీట మునిగిన ప్రాంతాలలో వరద బాధితులకు కావలసిన నిత్యావసర వస్తువులు, brush, toothpaste, soaps, O R S బాధితులకి ఆయన స్వయంగా అందజేశారు.
అందరూ సంతృప్తిగా ఉన్నారు కదా? మమ్మల్ని కూడా మీ జనం చూస్తున్నారు కదమ్మా.
అన్ని బాగానే చూస్తున్నారు. అన్ని అందుతున్నాయండి బాగానే.
మమ్మల్ని కూడా మీ జనం మధ్యన ఉండమన్నారు, ఆయనే పంపించారు ఇవన్నీ అందించమని చంద్రబాబు నాయుడు గారు. అమ్మా
అన్ని
పరిపాలన బాగుంది. అన్ని ఇక్కడ టయానికి వస్తున్నాయి. వాటర్ కానీ, బిస్కెట్ కానీ, ఫుడ్ కానీ, పాలు అన్ని, బ్రెడ్స్ కూడా బాగా అందుతున్నాయి.
పక్కన వాళ్ళ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు పక్కన వాళ్ళు.
ఇదిగోమ్మ, ఏమైనా కావాల్సి ఈ లోపల కొనుక్కోండి. వాళ్ళు వస్తారు, అన్ని అందజేస్తారు.
అమ్మా
అన్ని బాగా చేస్తున్నారు మాకు బాగా పంపారు బాగా.
చంద్రబాబు నాయుడు గారు పంపారమ్మా మమ్మల్ని.
అదే మేము అదే తినేవాళ్ళం మేము మా పార్టీ మేము మాకు ఎంత ఇబ్బంది పడ్డామనండి.
అమ్మా ఏమ్మా
మేము తీసుకెళ్లి పైకి వెళ్ళాలి కదా, ఎనభై మెట్లు ఎక్కాలి.
అమ్మా ఎలాగే పెట్టుకోండి అమ్మా. అన్ని చంద్రబాబు నాయుడు గారు పంపించారు అమ్మా. ఓకే.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.